Audio Jungle.
రాష్ట్రంలో జరుగుతున్న కాంగ్రెస్ పాలనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి చెడుగుడు ఆడారు. సిఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోని కోస్గి మండల కేంద్రంలో రైతు నిరసన దీక్షలో కేటీఆర్ పాల్గొన్నారు. అక్కడ జరిగిన సభలో కేటీఆర్ ఉత్సాహంగా మాట్లాడారు. ప్రధానంగా రాష్ట్రంలో అమలు కాని అసంపూర్తి పథకాలు, అసమర్థ కాంగ్రెస్ పరిపాలన అంటూ కేటీఆర్ ధ్వజమెత్తారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో ఎక్కువగా అమలు చేయనివే ఉన్నాయి. ఆ పథకాలనే జనం నోటి ద్వారా కేటీఆర్ చెప్పించే ప్రయత్నం చేశారు. అలాగే లగచర్ల లడాయిని గుర్తు చేస్తూ నిండు గర్భిణిగా ఉన్న జ్యోతి చేసిన పోరాటము, అర్ధరాత్రి తండాలపై జరిగిన దాడులను కేటీఆర్ ప్రధానంగా ప్రస్తావించారు. కొడంగల్ ఎత్తిపోతల పథకం పేరుతో ఇక్కడి ప్రజలకు మరో మోసం జరుగుతోందని, కొడంగల్ బాగుపడుతుందని నమ్మి ఓట్లు వేసి గెలిపించిన పాపానికి ఇక్కడి పేదల భూములను ఫార్మా కంపెనీలకు కట్టబెట్టాలని రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడని కేటీఆర్ చెప్పుకొచ్చారు. రైతు బంధు, రైతు రుణం మాఫీ, వరి బోనస్, ఆడపిల్లలకు స్కూటీలు, తులం బంగారం లాంటివన్నీ మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నదా అంటే సభలోని జనం రాలేదని చెప్పారు. లగచర్ల భూ పోరాటంలో నలభై మంది రైతులపై రేవంత్ సర్కార్ కేసులు పెట్టి జైలుకు పంపిందని, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి నలభై రోజులు రైతుల కోసం జైలుకు వెళ్లాడని కేటీఆర్ సభలో వెల్లడించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయని రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తే నరేందర్ రెడ్డిని కొడంగల్ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని కేటీఆర్ కొత్త జోష్లో వెల్లడించారు. కొడంగల్ రైతులంతా భంగపడ్డారు. రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాలి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు వేసి మోసపోయారు. మళ్లీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరోసారి మోసపోవద్దు అంటూ కేటీఆర్ తన వాగ్దాటిని చాటుకున్నారు.
మరుదుల కోసం ఆయన కుటుంబ సభ్యులకు వందల వేల కోట్లు దోచుకోవడానికి, ఇక్కడ భూములు గుంజుకోవడానికి మాత్రం బ్రహ్మాండంగా పని. తొండలు గుడ్లు పెడుతున్నాయా కొడంగల్ భూములల్లా? పెడుతున్నాయా? పెడుతున్నాయా? పెడతలేవా? పంటలు వండుతున్నాయా? కొంటుండా ముఖ్యమంత్రి పంటలు? బోనస్ ఇస్తుండా? కందులు కొంటుండా? రైతు బంధు పడ్డదా? మొన్ననే చెప్పే కదా ముఖ్యమంత్రి అబద్ధం చెప్తాడా? మీరు అబద్ధం చెప్తురు. ముఖ్యమంత్రి కోసుగొచ్చిండు, కోసుకొచ్చి ఏం చెప్పిండు? టకీ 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 అట. మేము నిజమే అనుకుంటుమి, కోస్గిలా చెప్పిండు కదా, ఓట్లేసి గెలిపించిన వాళ్ళకి చెప్పిండు కదా, అబద్ధం చెప్తాడా అనుకున్నా నేను. టకీ టకీ మన పడతాయి అన్నాడు. టకీ లేదు, టుకీ లేదు, ఇప్పటిదాకా ఏది దిక్కు లేదు. ఒక్కల కన్నా ఇక్కడ మొత్తం కొడంగల్లా రైతు బంధు పైసలు పడ్డోళ్ళు ఒకసారి శైలా పట్టుర్రి. రైతు బంధు పైసలు పడ్డాయా? ఒకసారి పడనోళ్ళు శైలా పట్టండి.
ఒక్కసారి వెనకకు తిప్పండి అమ్మ, కెమెరాలు వెనకకు తిప్పండి దయచేసి. జర మంచిగా చేయలేవట్టురు, కెమెరాలు కెమెరాలు తిప్పురు తమ్మి. రైతు బంధు రానోళ్ళు చెయ్యూపురి అడ్డంకి ఇట్లా రాలేదు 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 అని. రేవంత్ రెడ్డి కనబడుతుందా? రైతు బంధు రాలే. రుణమాఫీ కానోళ్ళు ఒక్కసారి చేయలేవట్టు, రుణమాఫీ జరగనోళ్ళు జరగలేదా? మీ కొడంగల్ కూడా స్పెషల్గా ఏం వేస్తలేడా టకీ టకీమని? లేవా? ఎక్కడ ఇవ్వలకే అయిపోయినా కొడంగల్ మందం నూకుతుండేమో వెనకకెళ్ళి అనుకున్నాను నేను. లేదా అది కూడా బోనస్ పడ్డదా టకీ టకీ టకీమని? ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా టకీ టకీ టకీమని? రాలే. తులం బంగారం పడ్డదా టక్కు టక్కుమని? రాలే. స్కూటీలు వచ్చినాయా చెల్లె నీకు? స్కూటీలు రాలే. మరి ఎవలకేమిచ్చిండు పద్నాలుగు నెలలా? ఎవలకేమిచ్చిండు? ఏమిచ్చిండంటే ఒకటి మాత్రం బాగా ఇచ్చిండు, అల్లునికి కట్నం కింద లగచర్ల భూములు అక్కింపేట భూములు ఇచ్చినందుకు మాత్రం సూటి పెట్టిండు. మా ఆడబిడ్డలు, గిరిజన ఆడబిడ్డలు ఒక్కసారి యాద్ చేసుకోండి. ఇంతకుముందు మా తమ్ముడు గోపాల్ నాయక్ వచ్చి చెప్తున్నాడు, హీరియా నాయక్ వచ్చి చెప్తున్నాడు నాకు, అన్న ఒక మాట చెప్పు, మా ఆడపిల్లలు లంబాడ ఆడపిల్లలు తాండ దాటి బయటకు కోరన్నా ఎప్పుడు అసొంటిది మంత్రులు పోయే ఢిల్లీకి మా ఊళ్ళని పోయేటట్టు చేసిండన్నా రేవంత్ రెడ్డి, ఆ మాట చెప్పు అందరికీ అని చెప్పిండు. ఒక్కసారి యాద్ చేసుకోండి ఏం జరిగింది పద్నాలుగు నెలల్లో. మీ మీదికి బలవంతంగా ఇక్కడ అదాని కంపెనీ పెడతా అంటే, అల్లుడు ఫార్మా కంపెనీ పెడతా అంటే భూములు గుంజుకున్న తందుకు ఒక కుతంత్రంతోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీ మీదికి వచ్చి ఆనాడు అధికారులు ఇక్కడికి వస్తే ఆ అధికారుల మీదికి మీరు మరలవడి అడిగినారు. ఒక్క టీఆర్ఎస్ వాళ్ళని మాత్రం నలభై మందిని మా సోదరుడు పట్నం నరేందర్ రెడ్డి గారితో సహా నలభై మంది రైతులను జైల్లో పెట్టినారు. రేవంత్ రెడ్డిని గతంలో నేను ఓడగొట్టిన రెండు వేల పద్దెనిమిదిలా, అందుకే ఆయనకు నా మీద కోపం ఉంటది. కానీ ఆయన కోపం ఆయన తీరేదాకా నన్ను జైల్లో ఉండమంటే ఉంటా, కానీ వాళ్ళ నిడిపి అన్నా వాళ్ళ కోసం పో అన్నాడు. మరి అది బాకీ ఉన్నాడు కదా, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, అది కూడా బాకీ ఉన్నాడు. ఏడు వేల ఐదు వందలు పాత బాకీ, రెండు వేల ఐదు వందలు, పదివేలు బాకీ. మళ్ళా ఇప్పుడు మళ్ళా పంట వచ్చింది, మళ్ళా నాట్లేసే టైం వచ్చింది. ఇప్పుడు ఎంత ఇవ్వాలి మళ్ళీ? ఇప్పుడు మళ్ళీ ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇవ్వాలి. మా ఆడబిడ్డలు యాద పెట్టుకోవాలి, కాంగ్రెస్ వాడు వస్తాడు మళ్ళా ఇంటికి, మళ్ళా ఓట్లు వచ్చినాయి కదా, జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ కాగానే ముందే కేసీఆర్ సార్ ఏం చెప్పిండు, రైతు బంధుకు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా లేదా? కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అన్నాడా? అయినట్టే ఈయన మళ్ళా ఓట్ల గండం దాటిండంటే రైతు బంధు మర్చిపోతాడు, పొరపాటున కూడా రైతు బంధు వెయ్యడు. అందుకే దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఒక్కొక్క ఎకరానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నది పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఇవాళ ఏందో పెద్ద మేలు చేసినట్టు పదిహేను వేలు ఇస్తా అని చెప్పినోడు ఇప్పుడు నేను పన్నెండు వేలు ఇస్తా అని చెప్పి మోసం చేస్తాడు. మరి యాది పెట్టుకో, కొడంగల్లో కొడంగల్లో ఉండే మా గిరిజన బంజారా బిడ్డలు తలుసుకుంటే రేపు చిత్తు చిత్తుగా ఖచ్చితంగా నిన్ను ఓడగొట్టి ఇంటికి పంపిస్తారు. రేవంత్ రెడ్డి గారు నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం, చలో.
పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా, దమ్ముంటే రేవంత్ రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా, ఎవరు గెలుస్తారో చూద్దాం. యాభై వేలకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేసి మళ్ళా రాజకీయంలో కూడా ఉండా. ఇది వాస్తవం. ఈరోజు కొడంగలే కాదు, రాష్ట్రం మొత్తంలో వాస్తవం ముఖ చిత్రం ఇది.
ఇలా కోస్గిలో చేపట్టిన రైతు నిరసన దీక్ష కొడంగల్ నియోజకవర్గ బీఆర్ఎస్ లో కొత్త జోషు నింపిందనే చెప్పాలి.